నమస్తే అండి. నా పేరు శ్రీనివాస్ అండి. నా ఏరియా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉప్మాక గ్రామం అండి. నాకు ఎక్కువగా ఎట్రో కంపెనీలో ఎక్కువ డోజింగ్ వర్క్ ఉంటుంది. అంటే ఫ్రంట్ బకెట్ వర్క్ ఉంటుంది. ఎక్కువగా jcb మిషన్స్ అయితే ఎక్కువగా యాక్సిల్ కంప్లైంట్ రావడం వల్ల చాలా చిరాకు పడిపోయి చాలా లాస్ అయ్యే ఉన్నాను. కానీ ఈ BULL machine తీసుకున్న తర్వాత నుంచి 1 ఇయర్ అయ్యింది, నో మెయింటెనెన్స్, చాలా డీజిల్ కూడా కన్వీనియంట్ గా అవుతుంది. నేను జేసీ మిషన్ అయితే ఫ్రంట్ బకెట్ అయితే 5 లీటర్లు అయితే ఇది 4 లీటర్లు అవుతుంది. BULL machine లో మెయిన్ కాన్సెప్ట్ ఇంజిన్ కిర్లోస్కర్, రెండోది కరోరా యాక్సిల్, కరోరా ట్రాన్స్మిషన్. అలాగే ఆర్పిఎం కూడా తక్కువగా 1200 ఆ రేంజ్ లోనే పనిచేసుకున్న చాలా బాగుంటుంది. కూర్చునే సీటు అన్ని విధాలుగా కన్వీనియంట్ గా ఉందని చెప్తున్నారు. అలాగే స్టీరింగ్ కూడా బాగా ఉంది. అలా కన్వీనియంట్ గా వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకుంటున్నారు. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత వెంటనే 2025లో కూడా BULL machine తీసుకున్నాను. త్వరలో కూడా BULL machine తీసుకోవడానికి 26లో కూడా BULL machine తీసుకుంటాను.